అదే అదే ఇన్విటేషన్ సార్, ఓపెన్ చేసి తీసుకో.
ఇన్విటేషన్ సరే పట్ అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ జిల్లాలో ఈ రచయితలు అలాగే కవులు కవులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ప్రోత్సాహం చేద్దామని ఒకటి జాతీయ సాంస్కృతిక ఉత్సవాలు శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది ముఖ్యంగా ఆ కల్చరల్ డిపార్ట్మెంటు, అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, అలాగే మల్లెతీగ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక కోఆర్డినేషన్గా ఇది చేస్తున్నాము. ఇది ఫస్ట్ టైం ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాము. దీనికి మూలం ఎక్కడి నుంచి అయితే అంటే ఈ రైటర్స్ కొంతమంది కవులతో ఒకసారి మాట్లాడుతుంటే అది చెప్తున్నాను అనమాట. ప్రోత్సాహం కరువు అయింది సార్, పెద్దగా మనకు ప్రోత్సాహం లేదు, రాయాలన్నా కూడా మోటివేషన్ రావట్లేదు, ఇంట్రెస్ట్ లేదంటే చెప్పామన్నమాట. మీరు అలా మోటివేషన్ కోసం వెయిట్ చేస్తే చదవాలనుకున్న వాళ్ళు చదవాలన్నప్పుడు బుక్స్ ఉండవు. కాబట్టి దయచేసి రాయండి. జిల్లా యంత్రాంగం నుంచే మేము ప్రమోట్ చేస్తాము. ఒక కాంపిటీషన్లో కూడా పెడతామని దేశవ్యాప్తంగా అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళని అట్లీస్ట్ పెడతామని చెప్తే సో దాదాపు ఐదు వందల నుంచి ఏడు వందల వరకు ఎంట్రీస్ వచ్చి ఉన్నాయి. అంటే కథలు, అలాగే కవితలు, అలాగే కార్టూన్స్. సో ఇటువంటి వాళ్ళకి పెట్టాము. దాదాపుగా ఏడు వందల వరకు ఎంట్రీస్ వచ్చి ఉన్నాయి. దాంట్లో కొన్ని ఏదైతే ఈ కంటెంపరీ విషయాలన్నీ వాళ్ళు క్రోడీకరించి మంచిగా క్రియేటివ్గా ప్రజెంట్ చేశారో అటువంటి వాళ్ళకి బహుమతులు కూడా ఇవ్వడం ఇవ్వబోతున్నాము. కథల పోటీలో ఐదు వేలు చొప్పున బహుమతులు, అలాగే దీని కవితల పోటీలో బహుమతులు, అట్లాగే కార్టూన్ పోటీలో కూడా బహుమతులు, అంటే క్యాష్ ప్రైజ్ కూడా పెట్టాము. ఎందుకంటే ఆ రైటర్స్ అది మోటివేట్ అవ్వాలి. అంటే మనం రాస్తున్నాము కానీ మనకి ఎక్కడ మాన్యత ఉంది, ఎవరు మమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారంటే గవర్నమెంట్ అప్రిషియేట్ చేస్తుంది మిమ్మల్ని. మీలో కళ ఉంటే కంపల్సరీగా మీకు వేదిక కంపల్సరీ దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనకు శ్రీకారం చుట్టాము. ఇది మంచి ప్రోత్సాహం వస్తే కంపల్సరీగా ఇది ఒక యాన్యువల్ ఈవెంట్ లాగా కూడా మన జిల్లాలో చేయబోతున్నాము. దీనికి ముఖ్యంగా మీరు మీరు మీడియా మిత్రులు, మీరు కూడా మంచి మంచి రచయితలు మీలో ఉన్నారు, మంచి మంచి కవులు మీలో ఉన్నారు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి ఆహ్వానం. ప్రతి ఒక్కరు వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు అంటే ఆ కళ అనే దానికి ఒక ఇదేంటి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమి ఉండవు. అది ఆటోమేటిక్గా పుడుతుంది. వాళ్ళని కొంచెం ప్రోత్సహించే వాళ్ళు ఉంటే ఇంకా పెరుగుతుంది, మంచి మంచి కవులు అవ్వచ్చు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడు ఎలాగైతే సీఎం గారు చెప్పినట్టు IT experts ఉన్నారో, అలాగే నెక్స్ట్ క్వాంటమ్ ఎక్స్పర్ట్స్ వస్తున్నారో, ఆర్గానిక్ ఫార్మింగ్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, అలాగా రైటింగ్లో కూడా ఫ్యూచర్ టాలెంట్ మనకు తెలియదు. సో ఇప్పుడు మనం గతంలో చూసుకుంటే ఇతిహాసంలో మన ఘంటసాల పాటలు మీకు తెలిసే ఉంది, ఎంత చక్కగా వరల్డ్ ఫేమస్ అయి ఉన్నాయో. సో ఆ టైపు కళ ఇప్పుడు కూడా ఉంది. కూచిపూడి మనకు ఏదైతే ఉందో కృష్ణా జిల్లాలో, సో వరల్డ్ ఫేమస్. సో ఈ ప్రకారంగా ఉన్న కళని మనము ఆ చిన్న చిన్న ఇలా ప్రమోట్ చేస్తుంటే ఇంకా ఆ కొత్త జనరేషన్స్, న్యూ జనరేషన్ కూడా మోటివేట్ అవుతాయనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది మీ ద్వారా అందరికీ వెళ్ళాలి. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈ నవంబర్ వచ్చే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై రెండు, ఇరవై మూడో తారీఖున ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది ఇక్కడ. సో నవంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు ఆ శనివారం ఆదివారం ఉంటుంది. కాబట్టి దీనికి మల్లెతీగ వారి సహకారం తీసుకున్నాము. అలాగే కొహెన్స్ బయో సైన్స్ అనేది, లైఫ్ సైన్స్ అనే ఒక కంపెనీ కూడా దీనికి స్పాన్సర్ కూడా చేస్తున్నారు.
వాళ్ళందరి సహకారంతో ముందుకు వెళ్తున్నాము. ఇది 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 బిగినింగ్ మాత్రమే. ఇది ఇది మీ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియాలి. ఇంకా ఎవరైతే దీనికి పార్టిసిపేట్ చేయాలి, ఇటువంటి ఒక ప్రోగ్రామ్ కోసం వెయిట్ చేస్తున్నాము, ఇటువంటి ఒక వేదిక కావాలి అని చాలామంది వెయిట్ చేస్తున్నారు రైటర్స్. సో వాళ్ళందరూ జస్ట్ వాళ్ళు ఈ సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నారు కానీ వాళ్ళకి ఒక మంచి వేదిక లేదు. అటువంటి వాళ్ళకి మీ ద్వారా ఈ మెసేజ్ వెళుతుందని నేను భావించి ఈ కార్యక్రమం, ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దయచేసి మీరందరూ దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మీరు కూడా దీంట్లో పోటీ పడాలి. ఇప్పుడు మొన్న మీరు చూస్తే ఫోటోగ్రఫీ డే రోజున మన మీడియా మిత్రులకి, మీడియాలో ఉన్న ఫోటోగ్రాఫర్స్కి కాంపిటీషన్ పెట్టినాము. అది ఒక ఎంకరేజ్మెంట్ లాగా. సో మిగతా వాళ్ళు ఇట్లా కావాలనుకుంటే ఇలా ఉంది ప్రోగ్రామ్, ఇలా ఉంటుంది, అయితే మనకు రికగ్నిషన్ ఉంటుందనే ఒక స్ఫూర్తి వాళ్ళలో వస్తుంది. కాబట్టి ఈ ప్రకారం ముందుకు తీసుకెళ్తున్నాము. దీన్ని ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళాలి. దీనికి గౌరవ కల్చరల్ మంత్రి వారు దుర్గా కనక కందుల దుర్గేష్ సార్ కూడా వస్తారని చెప్పారు. అలాగే ఎంపీ గారు, అలాగే మండలి బుద్ధి ప్రసాద్ గారు, వీళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కూడా వస్తాము, సపోర్ట్ చేద్దామని చెప్తున్నాను. కాబట్టి ఈ వేదిక మీద మీకు కూడా ఆహ్వానం పలుకుతున్నాము. దయచేసి అందరూ రండి, కవర్ చేయండి, మీరు ఇన్వాల్వ్ అవ్వండి, పార్టిసిపేట్ చేయండి. ఇటువంటి ప్రోగ్రామ్ ఇంకా మరింత చేసుకుంటూ మనము ఎన్టీఆర్ జిల్లాని ఒక వైబ్రెంట్ జిల్లాగా చేయాలి. మీకు మొన్న విజయవాడ ఉత్సవాలు మీరు చూసే ఉన్నారు. వైబ్రెంట్ విజయవాడ ట్యాగ్ లైన్తో మనం చేసిన ఉత్సవాలు అవ్వచ్చు, దసరా అవ్వచ్చు, చాలా ఫేమస్ అయినాయి. అదే ప్రకారంగా ఎన్టీఆర్లో ఇలాగా మనము సృజనాత్మకతతో ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. కాబట్టి దానికి మీ అందరి సహకారము, మీ అందరి ఇన్వాల్వ్మెంట్ చాలా అవసరం. సో దీన్ని ఒక బుక్లా కూడా కంపెడియం చేయబోతున్నాము. ఇప్పుడు ఏదైతే ఈ కాంపిటీషన్స్లో గెలిచి ఉన్నారో ఇవన్నీ కలిపి ఒక బుక్లా కూడా రిలీజ్ చేయబోతున్నాము ఎన్టీఆర్ జిల్లాలోని. సో ఆ బుక్ ఒక ఒక డాక్యుమెంట్లాగా ఉండిపోతుంది. ఇంకా ముందు ఎవరైనా చూడ చూడాలనుకున్నా కూడా అది వాళ్ళకి ఒక రెఫరెన్స్ లాగా ఉంటుంది. కాబట్టి ఈ ఈ కార్యక్రమం చేస్తే మనకు లాంగ్ రన్లో ఈ కళ కళని అలాగే ఈ లిటరేచర్ని మనము కాపాడిన వాళ్ళు అవుతాము. దీన్ని భావితరాలకు చేరవేయే దాంట్లో ఇది చాలా ముఖ్యమైన భూమిక నిర్వహిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య మొబైల్స్ ఇవన్నీ వచ్చేసి యంగ్ జనరేషన్కి మొబైల్ వరల్డ్ లాగా ఫీల్ అవుతున్నారు. కానీ బుక్ నుంచి మొబైల్ వచ్చినాయి. ఇంతకుముందు బుక్కే సోర్స్ ఆఫ్ నాలెడ్జ్ అనేది మనం చెప్పడం చాలా అవసరం. ఎవరైతే బుక్లో ఒక చిన్న కథ కావచ్చు, ఒక కవిత కావచ్చు, ఒక స్టోరీ కావచ్చు, లేదా ఒక పాట కావచ్చు రాయాలంటే వాళ్ళు ఎంత ఆలోచించాలి, ఎంత వాళ్ళు మెదడుకి మంతన చేసి వాళ్ళు కనిస్తే తప్ప ఒక ఆర్టికల్ కానీ ఒక కథ కానీ రాయడం కుదరదు. సో అంత ఎఫర్టు, అంత ఎక్సర్సైజ్, మైండ్ మెంటల్ ఎక్సర్సైజ్ ఉన్న ఇటువంటి యాక్టివిటీని అంతా ప్రమోట్ చేస్తే పిల్లలు అంతా యాక్టివ్గా ఉంటారు, సమాజం అంతా పురోగతి చెందుతుంది, నెగటివిటీ తగ్గుతుంది, పాజిటివిటీ వైపు సొసైటీ వెళ్ళడానికి ఇది ఒక దోహదపడుతుందని భావించి, ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో మీకు తెలిసింది, విజయవాడలో కొన్ని ఎక్స్ట్రీమ్గా ఇది మన గంజాయి కావచ్చు లేదా డ్రగ్స్ కావచ్చు, ఇది కూడా ఇబ్బందులు ఉన్నాయి. సో యంగ్ జనరేషన్కి ఎటువైపు వెళ్ళాలో తెలియకుండా వాళ్ళు ఎటువైపు పడితే అటు వెళ్ళిపోతున్నారు. అందుకే ఇటువంటి కార్యక్రమాలు ఆ యంగ్ జనరేషన్కి ఒక దిశానిర్దేశం చేస్తుంది. ఎటువైపు వెళ్ళాలంటే ఇదిగో ఇటువైపు వెళ్ళొచ్చు మీరు, ఇలాగ కళ ఉంది, ఇలాగ ఒక సంస్కృతి ఉంది, ఇలాగ ఒక ఒరవడి ఉంది, ఇలాగ ఒక వేదిక ఉంది అని వాళ్ళకి చూపించే మార్గం ఒక వేదికగా ఇది కల్పిస్తున్నాం. ఇది మీ ద్వారా అందరికీ వెళ్ళాలని కోరుకుంటూ దీంట్లో మనకు మెల్లతీగ నుంచి కలిమిశ్రీ గారు, అట్లాగే గుళ్ళ నారాయణరావు గారు, రమణ గారు, ఇంకా ఇటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరినీ, అలాగే ఎంఎస్కే వాళ్ళని కూడా, అలాగే ఎంఎస్కే, then Vijay Kumar గారు, వీళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసాము. అందరూ కూడా పార్టిసిపేట్ చేద్దాము, చేయి మంచిగా కంటిన్యూ చేయండి అని చెప్తున్నారు. ఇది అంటే ఆ, చిన్న లెవెల్లో ఇది మనం చేస్తున్నాం. ఇది అయిన తర్వాత గవర్నమెంట్ కూడా రిపోర్ట్ రాయడం జరుగుతుంది. కల్చరల్ డిపార్ట్మెంట్ ఆల్రెడీ గ్రహించింది ఈ విషయాన్ని. అందుకే కల్చరల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మనకు కొంచెం సపోర్ట్ కూడా వచ్చింది. నెక్స్ట్ ఇయర్ డిపార్ట్మెంట్ నుంచే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ కూడా ఇది చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నాము. ఇది మీ ద్వారా కూడా అందరికీ వెళ్ళాలి. ఇటువంటి ఇంకా ఏమైనా కార్యక్రమాలు చేద్దాము, చేయాలని ఐడియా ఉంటే, లేదా ఇలా చేస్తే బాగుంటుందని మీదే మీ సైడ్ నుంచి కూడా సలహా సూచనలు వస్తే ఇది కూడా ముందుకు తీసుకెళ్తాము. అగైన్ ఎన్టీఆర్ జిల్లా ఒక మంచి మంచి ప్రోగ్రామ్ చేసి ఆ, జిల్లాలో కాకుండా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రమోట్ చేస్తూ, ఇప్పుడు దీనికోసం ఒక ఐదు వందల మంది బయట బయట నుంచి, ఎక్కడ వేరే వేరే జిల్లాల నుంచి, హైదరాబాద్ నుంచి అంతా వస్తున్నారు. సో దాని ద్వారా మనకేంటి, నా స్వార్థం ఏంటంటే ఎన్టీఆర్ జిల్లాలో ఒక ఈవెంట్ జరుగుతుంది, ఇక్కడ ఒక వాల్యూ అడిషన్ అవుతుంది. అక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఇక్కడ తిరిగి చూస్తారు, మన జిల్లా గురించి తెలుసుకుంటారు, ఈ జిల్లా గురించి వాళ్ళు ఆలోచిస్తారు. కాబట్టి సో ఈ అన్ని ఏ, ఏదైతే విజన్ ఆంధ్రప్రదేశ్, అలాగే వికసిత్ భారత్, అలాగే మన జీడిపి గ్రోత్, అలాగే కల్చరల్ ప్రమోషన్, ఇవన్నింటిలో భాగంగా ఇటువంటి ఒక కార్యక్రమం రూపొందించాము. దీనికి మీ అందరి సహకారము, మీ అందరి ఇన్వాల్వ్మెంట్ నేను ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు.